ఒంగోలు జాతి మాజీ
నా ఎన్నికి ఎన్నికి
చిన్న శెట్టిపల్లి మరియు ఇదే మార్తల కుటుంబానికి సారథిగా వ్యవహరించినటువంటి రథసారథి మాలపాటి సుబ్బిరెడ్డి గారు. పట్టణ సెలవు పట్టుకో. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి మీకు. ఒక పక్క ఒంగోలు జాతి మాజీ పశు పోషకుడు, ఇంకో పక్క రథసారథి.
ఓకేనా?
Thank you. ఇదే మార్తల కుటుంబానికి మార్తల రామకృష్ణారెడ్డి గారి హయాంలో వారి కుటుంబానికి ఆ యొక్క రథసారథిగా వ్యవహరించినటువంటి మాలపాటి సుబ్బిరెడ్డి గారు ఈ ఊరికి అల్లుడు, నంద్యాల కుటుంబ సభ్యులు. పని సైడ్ వెళ్ళిపోండి.
పెట్టుకుంటావు చాలు.
దాదాపు అశేష జనరాశి దాదాపు ఇంతమంది కలుస్తారని కూడా ఎవరు ఊహించని విధంగా ఈరోజు ఈ యొక్క జనం తండోపతండాలుగా వచ్చేసారు కార్యక్రమాన్ని.
ఆహా, నువ్వు పెట్టుకోనంటే నేను పెట్టుకుంటా. పెట్టుకో.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను గ్రామ నర్సపోయి ధర్మరాజు కింద ఐదు వేల నూట పదహారులు. ఐదు వందల రూపాయలు ఇచ్చిన దాతలు సుబ్బగాల వెంకటేష్, షేక్ బాషా.
వంట పాత్ర మరియు సౌండ్ సిస్టమ్ స్టేజీ కార్యక్రమాలకు విరాళం సహకరించినటువంటి ప్రొద్దుటూరు మూడవ వార్డు మాజీ కౌన్సిలర్ పోలక వెంకట్రామరెడ్డి గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి, పదకొండు రెడీగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద పదాని వెతుక్కుంటూ వచ్చాగా రా ఆ పగను కూడా భయపెడతా. ఓడితే ఒక్కరి కల, గెలిస్తే మీ అందరి కలలు. కేకలేయాల, జనాలు సభగా ఉన్నారు. ఆహాహాహా. కడప జిల్లా చాపాడు మండలం నరహరిపురం గ్రామంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో నిన్న సాయంకాలం మొదటి బహుమతి సాధించినటువంటి జత లక్ష నూట పదహారులు సాధించిన మొదటి బహుమతి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా? సాక్షి మనస్సాక్షిగా కామనూరు వార్తలు చెప్తున్నా, నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
శ్రీ షేక్ బాషా పూలంగడి.
ఆహా. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once you step in, history repeat. పదో జత వారు, మిగిలిన రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. మొదటి బహుమతి Royal Enfield three fifty C C Nandyal Raghava Reddy గారు, మాజీ ఎంపీపీ గారు బుల్లెట్.
చూడాల, వెనకల మూడు జతలున్నాయి. అటు తెలంగాణ నంద్యాల కంబైండ్ జతగా పోతుందో లేకుంటే గుంటూరు జిల్లాకు పోతుందో కడప జిల్లాకు పోతుందో. ఈ మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఇటు కడప జిల్లా కానీ అటు నంద్యాల తెలంగాణకైనా అవ్వచ్చు, లేదా గుంటూరు జిల్లాకు అవ్వచ్చు. రసభరితమైనటువంటి భీకర పోరాటం. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో పోయింది ఒక్కటేసారి నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం చేరుకుంది మెజారిటీ బద్వేలు దాటి. చెప్పా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా బాపనయ్యా స్వామి, గుళ్ళో గంటను కొట్టినట్టుంది స్వామి. ఆహాహాహాహా. పదో జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ మండపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ గారు సుంకి సాకేత్ రెడ్డి గారు వారి కుమారుడు సుంకి సారికారెడ్డి గారు వారి కోడలు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి కంబైండ్ జతగా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? రాడనుకున్నారా, రాలేదనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బ్రతుకుతున్నాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? రెండో బహుమతి అపాచీ వన్ ఫిఫ్టీ ఏరవ లక్ష్మిరెడ్డి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ అంచెలంచెలు దాటిపోతాంది. కాక ఆహా కేకలు, విజిల్లు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే మీ సొంతం అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి.
ఆహాహాహాహా. కేకలు విజిల్లు. రాష్ట్రంలో ఏడలేని పందాలు మన కామనూరులోనే ఉన్నాయన్నా. కాకా అన్న జనాలు చోట్ల ఎక్కువ తిరుగుతున్నారు బాబు. లైవ్ వాళ్ళు మీరే ఆ గొడుగులు తీసుకొని తిరుగుతారు చూడండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
గ్రామ కమిటీ వారు అందరికీ వాటర్ తప్పికవుతున్నందువల్ల వాటర్ ప్యాకెట్లు వాళ్ళకు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. వాటర్ సంచులు వాళ్ళకు వాటర్ తప్పిపోతున్నాయి కాబట్టి గ్రామ కమిటీ వారు సంచులు
చివరికి వెళ్ళిపోతాయి అన్న. వాటర్ ప్యాకెట్ ఉంటే తెచ్చి పంచండి అందరికీ. అన్నదానం కంటే కూడా గొప్పదానం నీటి దానం. ఖాళీ ఉన్న కమిటీ వాళ్ళు తెచ్చి బండికో ప్యాకెట్ పంచండి, పుణ్యం ఉండొస్తారు.
ఎమ్మెల్యే పోలేడు వస్తుంది, అట్లే కూర్చున్నాడు. మళ్ళీ వచ్చినాడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజారిటీ తగ్గింది. సర్పంచ్ గారు మెజార్టీ తగ్గింది. పదో జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, సీతారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బోడిగిత్త బద్రీనాథ్.
అన్నదాన పెద్దదచ్చి గారు ఎక్కడున్నా అందరికీ వాటర్ ప్యాకెట్లు సర్దాలన్నా మీరు ఎక్కడున్నా అన్నదాన పెద్దదచ్చి గారు వాటర్ ప్యాకెట్లు ప్రజలకు సర్దాలన్నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా కేవలం నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? చావంటే భయపడటానికి మీలా గల్లీల్లో తిరిగే అల్లా తప్ప గుండా నా కొడుకు అనుకున్నారా? రాతే విక్రమ్ సింగ్ రాతే, భయం నాకు కాదు చావుకి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహాహా! కేకలు విజిల్లు, కేకలు చివరికి వెళ్ళిపోతుంది. ఆహాహాహాహా! అయ్యా కోర్టుకి మీరు రావద్దండి, సడలిపోవాల. కోర్టుకి వచ్చేది కేకలేసేది. సునీలన్న కేక! అయ్యా కోర్టులో నిలబడాకండి, బయట వాళ్ళకి కానీ రావాలి, కొంచెం కూర్చోండి మీరు లోపల ఉండేటోళ్ళు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్న ఈ సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముందంజలో ఉన్నాయి.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మళ్ళా తిరిగి అటు చివరికి పోయి పదకొండు అడుగుల దూరాన్ని లాగాల. పదో జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్. సమయం నాలుగు నిమిషాలు. సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కంబైన్డ్ జతగా రావాలి బయలుదేరి. చివరి జత వారు రెడీగా ఉండాలి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు.
ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు, నలభై, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, సమయం ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది. ట్రాక్టర్ బండ పాయింట్ పెట్టు, బండ పట్టుకోనా, టేప్ తీసుకో. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.